సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో వరుసగా రాజకీయ నాయకుల దాడులు అయితే జరుగుతున్నాయి ఏపీలోని. వైకాపా ఎమ్మెల్యే అనుచరుల దాడి, తెదేపా కార్యకర్తలపై వైకాపా ఎమ్మెల్యే అనుచరుల దాడి అయితే జరుగుతుంది. మూడు రాజధానులపై ప్రతిస్పందనకు దాష్టీకం అయితే చేశారన్నమాట ప్రశ్నించినందుకు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో వైకాపా ఎమ్మెల్యే ఇక్కడ మొండితోక జగన్మోహన్ రావు, ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ అనుచరులు తెదేపా కార్యకర్తలపై రాళ్లు, కుర్చీలతో దాడి చేశారు. మూడు రాజధానులపై ప్రశ్నించినందుకు ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. ఇక్కడ చందర్లపాడు మండల ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక అధ్యక్షుడిగా నల్లాని రామ లక్ష్మణ ప్రసాద్ అలియాస్ కిషోర్, నందిగామ మండల అధ్యక్షునిగా నల్లాని నరసింహారావు వ్యవహరిస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలో ఆయన అయితే ఆధ్వర్యంలో ప్రశ్నించడం అయితే జరిగింది మూడు రాజులకు సంబంధించి. సో ఒక్కసారిగా అనుచరులందరూ కూడా దాడి అయితే చేయడం జరిగింది అనమాట. సో ఈ విధంగా రక్తాలు వచ్చే విధంగా కొట్టడం అయితే జరిగింది. సో ఈ విధంగా ప్రజెంట్ ఎన్నికలు రాకముందే ఈ విధంగా కొట్టుకుంటున్నారంటే ఇక ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి ఎంత దారుణంగా ఉంటుందో పరిస్థితిని చూడాల్సి వచ్చిన అవసరం ఉంది. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.